ఏం పేరు అన్న మీ పేరు?
వెంకటేష్.
ఎట్లా ఉందన్న Jubilee Hills election కి సంబంధించి ఎవరు గెలిచే అవకాశం ఉంది?
కాంగ్రెస్ కంపల్సరీ కలుస్తుంది. కాంగ్రెస్ అంటే కంపల్సరీ. నవీన్ యాదవ్
అదే నవీన్, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎలాంటి వ్యక్తి అన్న అసలు?
మంచి వ్యక్తి, ఏదానికైనా అందుబాటులో ఉంటాడు. లేబర్కి అందుబాటులో, మేస్ ఎవరైనా చచ్చిపోయినంటే వస్తాడు, ఏ పని కావాలంటే ఆ పని చేస్తాడు.
ఆ, ఆ, ఆ,
ఈ గోపీనాథ్ వాళ్ళు ఏ వాళ్ళు ఏం చేయలేదు, తర్వాత నీళ్లు కూడా ఇవ్వలేదు, కరెంటు కూడా సరిగ్గా రాలేదు అప్పుడు ఆ ప్రభుత్వం.
ఆ, ఆ, ఆ,
ఈ ప్రభుత్వంలో అయితే మంచిగా చేస్తున్నాడు.
ఆ,
ఏ పని అయినా మాకు 5 గంటలకి నీళ్ళు అందిస్తున్నాడు.
ఆ,
మేము 200 యూనిట్ కరెంట్ అంటే ఫ్రీ, 800కి గ్యాస్ అంటే ఫ్రీ, సన్న బియ్యం ఇస్తాడు.
ఆ, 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 ఆ,
ఇంకేం కావాలి? ఈయన మంచిగా చేస్తాడు. కాంగ్రెస్ అయితే బాగుంది.
ఆ,
ఈ telangana ఉన్నప్పుడు ఏం లేదు.
ఆ,
ఏడన్నా 1300కి గ్యాస్ ఇచ్చాడు అప్పుడు 1300.
ఆహా, ఆ,
కరెంట్ ఫ్రీ లేదు, ఏది ఫ్రీ లేదు, నీళ్ళు కూడా ఇయ్యలేము.
ఆ. ఎట్లా ఉంది revanth reddy గారి పరిపాలన, ఎట్లా అనిపిస్తా ఉంది?
ఇదైతే పర్వాలేదు, మంచిగా ఉంది.
ఆ, కానీ ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు, వాళ్ళ భార్య కంటెస్ట్ చేస్తా ఉంది, ఏమన్నా సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉంది అటు సైడ్?
పడాయి ఎక్కడైతే పడాయి, పడితే జుబ్లీస్ అక్కడిక్కడ పడవచ్చు, కానీ ఏడైతే పడాయి, రైమనార్లు అయితే పడాయి, పడాయి.
ఆ, ఆ, రహమత్ నగర్లో అయితే పడాయి. ఆ, ఎందుకంటావు?
మంచి మంచి వ్యక్తి చేస్తారు కానీ చెడ్డ వ్యక్తి వేయరు కదా. మాకు అనుకూలంలో ఎవరు ఉన్నారో వాళ్ళకి వేస్తారు, అనుకూలం లేని వాళ్ళకి వేస్తారా?
ఆ, ఆ, అవును.
గోపీనాథ్ ఎప్పుడు రాలే, ఏం చూడలేదు, రోడ్లు కూడా చూడలేదు, ఏ రోడ్లు అయినా ఏం చేయలేదు.
ఆ, ఆ, ఆ,
పి జనార్దన్ రెడ్డి చేసాడు కాంగ్రెస్ ఉన్నప్పుడు, ఈయన ఏం చేయలేదు.
ఆ, ఆ,
ఏం చేసాడని
ఆ. కానీ ఇప్పుడు ఎవరైతే నవీన్ యాదవ్ ఉన్నారో కాంగ్రెస్ నుంచి ఏదో రౌడీ షీటర్ అది ఇది అని చెప్తా ఉన్నారు.
ఆయన ఏం చేయలేదు, రౌడీ షీటర్ కాదు, ఏం కాదు, ఆయన మంచి వ్యక్తి.
ఆ,
అది వాళ్ళ నాన్నలు ఇట్లా చేయొచ్చు కానీ ఆయన
కానీ బిఆర్ఎస్ వాళ్ళు రౌడీ షీటర్ నవీన్ యాదవ్ అది ఇది.
ఆయన అంటారు, ఎవరు గెలవలేని వాళ్ళు అంటారు, మస్తు అంటారు.
ఆ,
నేనంటే అన్ని పనులు చేస్తాడు. ఎవడు చచ్చిండంటే 10,000 ఇస్తాడు నవీన్ యాదవ్.
ఆ, ఆహా, ఆ, ఆ,
ఈయన ఇస్తాడా గోపీనాథ్? వాళ్ళ మగ్గం కూడా చూడాడు, చూస్తాడంటే అది వేరు.
ఆ.
ఆయన మగ్గం కూడా చూడలే, ఏం చూడలేదు.
కానీ ఇప్పుడు revanth reddy గారు వస్తారు, మరి రోడ్ షోకి ఎట్లా ఉండబోతుంది రోడ్ షో?
మంచిగా ఉంది, జనాలు కూడా మంచిగా వచ్చింది, జనాలు కూడా మంచిగా ఉంది.
ఆ,
ఆయన వస్తాడని అందరూ ఉన్నారు. పని ఏంటంటే మేము ఉన్నాం, మేము మేస్త్రి పని చేసాడు.
ఆ, ఆ,
మేము డబ్బుల కోసం కదా, మంచి వ్యక్తి కోసం అని ఉండాలని ఉన్నాం.
Okay.
Subscribe us and press the bell icon for more interesting updates.